వారి కోసం పోరాటం. అసలు నెరవేరని హామీలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మీరు ఇచ్చిన హామీలు నెరవేరకపోతే తప్పకుండా ఉద్యమాలు చేస్తాం. కక్ష సాధింపు చర్యలు రోజు రోజుకు ఎక్కువైపోతా ఉన్నాయి. మొన్నటి మొన్న చూశారు కొమ్మినేని శ్రీనివాసరావు గారిని డిబేట్లో ఇంకొకరు చెప్పిన మాట వారించాడు. ఒక్కొక్కరి పద్ధతి ఉంటుంది, ఒకరు గట్టిగా వారిస్తారు, ఒకరు ఊరుకుంటారు, ఒక్కొక్కరు ఒక్కో పద్ధతిలో. అయినా ఇది నా వ్యక్తిగత అభిప్రాయం కాదు, ఛానల్ సంబంధించింది కాదు అంటూ వివరణ ఇచ్చారు పక్క రోజు, ఆ పక్క రోజు కూడా. అయినా కేసు పెట్టారు. ఈ ఒరవడి ఆంధ్ర రాష్ట్రానికే చేటు అని నేను చెప్పగలను. ఇది మంచి పద్ధతి కాదు. మోసపోయిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రగిలిపోతున్నారు. విద్యార్థులు, రైతులు, చేనేతలు, ప్రతి వర్గంలో మోసపోయాము, మోసపోయాము, మోసపోయాము అంటూ మదన పడుతున్నారు. సంపద సృష్టిస్తాను అన్నారు, చేయండి. ఒక సంవత్సరం అయింది, తెలియజేయండి. సూపర్ సిక్స్ అన్ని చేసేసాము, ఎవరు ఇంక నోరెత్తడానికి లేదు అంటారు. అదేంటది? నిన్నటికి నిన్న తల్లికి వందనమే చేయలే, చెప్పటం తప్ప. పొగాకు గిట్టుబాటు ధర దొరకకపోతే రైతన్నులు ఇబ్బంది పడుతూ మా పార్టీకి మా అధినేతకి విన్నవించుకుంటే నేనే వచ్చి మిమ్మల్ని కలుస్తానని మొన్న పొదిలిపోవటం జరిగింది. ఆ స్పందన చూసి ప్రతిపక్ష నాయకులు, అంటే మాకు ప్రతిపక్షం, ప్రభుత్వంలో ఉన్న పార్టీ, అది ఎట్లా పోతారు, ఎందుకు పోతారు, లా అండ్ సమస్య వస్తుంది అంటే జనంలో ఉన్న స్పందన చూసి కూడా బెంబేలెత్తిపోతున్నారు. ఒక టీవీ ఛానల్లో చూసిన ఒక ఇంతమంది రెగ్యులర్గా అన్ని దగ్గరలో తిరుగుతూ ఉంటారంట. ఆయనకి ఏం తెలుసు? ఈ విధమైన దుష్ప్రచారం మొదటి నుంచి అలవాటు అయిపోయింది.
వారే కరెక్ట్ అన్నట్టు ఉన్న నాలుగు ఆరు ఛానళ్ళు, పత్రికలు, మీ ప్రచారాలు మీరు చేయండి. ప్రజలకు అవగాహన వచ్చింది, అర్థం చేసుకుంటున్నారు, తగిన గుణపాఠం కూడా చెప్తారు. త్వరలోనే జమిలీ ఎలక్షన్స్ రాబోతున్నాయి, సిద్ధంగా ఉండండి అని తెలియజేస్తూ మరొకసారి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు జనం తరఫున మేము గొంతెత్తి వారి తరఫున పోరాడతామని తెలియ.